ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చెప్పబోయే వాక్యం ఏంటంటే, ఏమండి, మనిషి ఎవరికి ఎవరిని పూజిస్తున్నారు, ఎవరిని ఆరాధిస్తున్నారు, ఎవరికి నమస్కారం చేస్తూ ఉన్నారు, ఎవరికి సాగిలపడి వందనాలు తెలియజేస్తూ ఉన్నారు? చూడండి, విగ్రహారా విగ్రహారాధనను అంటే విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉన్నారంట. అది విగ్రహాన్ని ఆరాధిస్తూ ఉంటే అవి కన్నులుండి చూడలేదంటండి. కీర్తనలు నూట పదిహేను అధ్యాయంలో ఉంటుంది. కన్నులుండి చూడవంట, ఏమంటే చెవులుండి వినవంట, మరి నాలుకుండి మాట్లాడదంట, మరి కాళ్ళుండి నడవలేవంట, చెవులుండి పని చేయలేవంటండి. చూడండి, ఒకటో సమయంలో ఏమండి, ఒకటో సమయంలో అధ్యాయంలో ఉంటుంది. అష్తారోతి దేవి ఎదురుగా అష్తారోతి గుడి దేవుని గుడిలో మందసం, దేవుని మందసం పెడతారండి. ఫిలిష్తీయులు పెడతారు. అంటే మా దేవునికి ఎదురుగా ఇది పెడతాము, అసలు ఇదేం దీనిలో జీవం లేదు కదా అనుకుంటారు వాళ్ళు. అయితే అష్తారోతు దేవుని గుడి దేవుని గుడిలో ఏమండి దేవుని మందసం పెడితే ఆ దేవుని మందసం ఫస్ట్ రోజు ఏం జరుగుతుందంటే, అస్తారోస్ అష్తారోతు దేవుని గుడి ఉంది కదంటే, విగ్రహం ఉంది కదా, కింద పడిపోతూ ఉంది. అది అది కింద పడిపోతూ ఉంటే మరొకసారి వచ్చి ఫిలిష్తీయులు వచ్చి ఆ మా దేవుని మందసం ఎదుట నిలబెడతారండి. అది అస్తరస్తు ఉంది కదా, దేవు అస్త అస్థిరదేవి గుడి ఉంది కదా, ఆ గుడిలో విగ్రహాన్ని నిలబెడతారు. నిలబెడితే కాళ్ళ కాళ్ళు ఇరిగి పడతాయంట, చేతులకు చేతులు ఇరిగి పడతాయంట, తలకాయ కూడా తీగవతలు పడుతుందంటండి. ఏది దేవుని మనసు తట్టుకోలేక, ప్రభావం తట్టుకోలేక. అంటే నిజమైన దేవుడు ఎవరు? అప్పుడేమో తండ్రి, ఇప్పుడేమో కుమారుడు, అంటే ఇద్దరు తిత్వం. ఏంటి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి తిత్వం. మరి ఈ పరిశు ఏమంటే దేవుడు దేవదేవుని దెబ్బకి ఆ విగ్రహం తట్టుకోలేక కింద పడిపోయిందంటే మరి దేవునిలో జీవం ఉందండి, లేకుంటే విగ్రహంలో జీవం ఉందా? దేవునిలోనే జీవం ఉందండి, తండ్రిలోనే జీవం ఉంది, కుమారులో జీవం ఉందండి. తెలియక నమస్కారం చేస్తూ ఉన్నారంటండి. చూడండి, వాళ్ళు ఇప్పుడు వంద రూపాయల నోటు కింద పడిపోయిందండి, యాభై రూపాయల నోటు కింద పడిపోయింది, సరే ఏదో ఒక నోటు కింద పడిపోయింది, దేవుడు ఏది మనీ, వాటికి మనం ఏం చేస్తున్నామంటే చేతుల్లో తీసుకుని వాటికి నమస్కారం చేస్తూ ఉన్నాం. అది ఎంత అన్యాయం అండి. అది మనుషులు తయారు చేసింది. అది ఏమండి, మనుషులు తయారు చేసింది, అధికారులు తయారు చేసింది ఆ అమౌంట్. అయితే చూడండి, యెషయా గ్రంథంలో కూడా అంటాడండి. యెషయా గ్రంథంలో అంటాడు చూడండి, మీరు కట్టెలు తీసుకొస్తారు అడవి నుంచి, సగం కట్టేమో పొయ్యిలో పెట్టుకుంటారు నీళ్లు కాచుకోవటానికి. ఏమండి, నీళ్లు కాచుకోవటానికి సగం కట్టె పొయ్యిలో నీళ్ళు కాచు సగం కట్టె కాలుస్తూ ఉన్నారు, సగం కట్టేమో ఆహారం వండుకుంటారు కొంత, కొంతేమో చలి కాచుకుంటారంట. శీతాకాలం వస్తే చలి కాచుకుంటా ఉంటారు. చూడండి, చలి కొంత కట్టేమో మాంసం వండుకొని మాంసం తింటా ఉంటారంట.
కొంత కట్టి ఉంది కదా, ఇంకా మిగిలిపోయిన కట్టి ఉంది కదా, దానికి విగ్రహం చేసుకొని పూజిస్తున్నారంట. ఏ దేవుడైనా ఉన్నాడేమో అని పూజిస్తూ ఉన్నారంట. యెషయా గ్రంథంలో రాసి ఉంటుందండి, నలభై ఒకటో అధ్యాయంలో ఉంటుంది. చూడండి ఎంత దారుణమో. నలభై ఒకటో అధ్యాయం కాదండి, నలభై నాలుగో అధ్యాయం అనుకుంటా. ఆ యెషయా గ్రంథంలో రాసి ఉంటుంది. కట్టెలకి నమస్కారం చేస్తున్నాం అంటండి, కట్టెల విగ్రహాలు చేసుకొని నమస్కారం చేస్తున్నారంట. చూడండి ఎంత దౌర్భాగ్యం. అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయంలో ఏమండి, పౌలు గారు ఎథెన్స్లోకి వెళ్ళిపోతాడు. ఎథెన్స్ అనే పట్టణంలోకి వెళ్ళిపోతారు. ఎథెన్స్ పట్టణంలోకి వెళ్ళిపోతే ఎథెన్స్ పట్టణ ప్రజలు ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళంట కొత్త విషయాల మీద దృష్టి పెడతారంట. ఏదైనా చెప్పటం ముందు దృష్టి పెడతారంట, లేకుంటే వినటం వల్ల, అంటే కొత్త విషయాలు మాత్రమే మాట్లాడుకుంటారంట. ఏదైనా కొత్త విషయాలు ఉంటే వేరే వాళ్ళకి చూతారంట, లేకుంటే వేరే వాళ్ళు చూస్తే వింటా ఉంటారంట. దానికి తప్పితే వేరే ఏ విషయాలు చేయరంట వాళ్ళు. దాని మీద శ్రద్ధ ఉంటుందంట. వారు ఒక విగ్రహాన్ని తయారు చేసి, ఏ దేవుడు మాకు తెలియదు కానీ నిన్ను పూజిస్తున్నాం అంటారంట. ఇది అపోస్తుల గారి పదిహేడు అధ్యాయంలో ఉంటుందండి, మీరు చదువుకోండి. ఏ దేవుడు నువ్వు మాకు తెలియదు కానీ నేను మిమ్మల్ని నిన్ను పూజిస్తా ఉన్నాను అని చెప్పేసి చెబుతా ఉంటే ఈయన పౌలు గారు అంటారు, అయ్యా నేను రక్షణ పొందాను, నేను కూడా ఒకప్పుడు యెహోవా దేవుడిని నేను నమస్కారం చేసేవాడిని, కానీ దేవదేవుడు యేసు ప్రభువే గొప్ప దేవుడు, మరి నిజమైన దేవుడు అని చెప్పేసి మాట్లాడుతుంటే పునరుద్ధానం ఉందని చెప్తే వాళ్ళు అపహసిస్తున్నారంటండి. పునరుద్ధానం ఉంది అంటే మనం చనిపోతే తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళిపోతాము, క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోతాము, మనకి నిత్య జీవం ఉందని చెప్పేసి మాట్లాడుతుంటే అపహాసిస్తున్నారంట. మరొకసారి చెప్పమంటున్నారంట. చూడండి ఎంత దౌర్భాగ్యం అండి. ఎథెన్స్ పట్ట ఎథెన్స్ పట్టణ ప్రజలు అనేకులు విగ్రహాలను ఆరాధిస్తూ ఉన్నారు, చూడండి పూజిస్తూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, పౌలు గారు అంటున్నారు, అజ్ఞాన కాలంలో దేవుణ్ణి మీరు పూజించారు. ఎవరు? విగ్రహాలను పూజించారు, కొంతమంది యెహోవా దేవుడిని అంటే తండ్రిని పూజ ప్రేమించారు, పూజించారు, ఇంకా రకరకాలుగా ఆరాధించారు. అది అజ్ఞాన అజ్ఞాన కాలం. ఇప్పుడు ఈ లోకరక్షకుడు యేసుక్రీస్తు పుట్టాడు. ఇప్పుడు పుట్టిన తర్వాత నిత్య జీవం ఉందని చెప్పేసి నాకు బయలుపరిచాడు. ఏది? ముఖాముఖిగా నేను నేను స్వరం ద్వారా ఆయన ద్వారా విన్నాను. నేను అన్ని జనులకు వార్త సువార్త ప్రకటించబడాలని నాకు చెప్పాడు. నేను నేను ఆయన దగ్గర ఆయన చెప్పినట్లు నేను చేస్తా ఉన్నాను. ఏంటంటే అయ్యల్లారా అమ్మలారా అంటే అనేకులు నవ్వుతూ ఉన్నారంట, అపహసిస్తున్నారంట, అనేకులు దూషిస్తున్నారంట, అనేకమైన మాటలు మాట్లాడుతున్నారండి. చూడండి, అక్కడ మాత్రం అనేకులు మా ఏదంటే అపహసిస్తున్నా, దూషిస్తున్నా, ఏమంటే నిందలేస్తా ఉన్నా, వాక్యం చెబుతా ఉన్నాడు. చూడండి, ఆ ప్రాంతంలో మొత్తాన్ని తిరిగాడండి. మొత్తాన్ని తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉంటే ఏమంటే దమరి అనే ఒక స్త్రీ రక్షణ పొందిందంట ఆ ప్రాంతంలో. చూడండి, అపోస్తలుల పదిహేడు అధ్యాయంలో ఉంది. మీరు మీరు మమ్మల్ని చూసి మీరు అనుకుంటున్నారు, మేము ఒకవేళ మేము బాప్తిసం తీసుకుంటే మమ్మల్ని చూసి నవ్వుతారేమో, మమ్మల్ని చూసి చూసి అంటే మేము ఒకవేళ సిగ్గుపడాల్సి వస్తుందేమో, లేకుంటే మమ్మల్ని ఇంట్లోకి రానీరేమో, లేకుంటే మా ఊర్లో ప్రజలు మమ్మల్ని రానీరేమో, లేకుంటే అనేక మాకు సమస్యలు వస్తాయేమో, పిల్లలు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు సమస్యలు వస్తాయేమో, ఇవన్నీ మీరు ఒకవేళ ఆలోచిస్తున్నారేమో. ఏం అవసరం లేదండి. దేవుడు నామం మహింపరచబడుతుంటే మీ కుటుంబాన్ని దేవుడు హెచ్చిస్తూ ఉంటాడు. ఆడ మిమ్మల్ని ఒకవేళ తగ్గి తగ్గింపు చేసినా కూడా దేవుడు ఒకనొక సమయం వచ్చింది, అత్యున్నతమైన స్థానానికి వెళ్ళి దేవుడు లేవనెత్తాడండి. అదేవిధంగా చూడండి, ఎంత గొప్ప దేవుడు అండి. పౌలు గారు ఏం చెబుతా ఉన్నారు ఆడ?
మీరు రక్షణ పొందండి, అజ్ఞాన కాలం కాదు ఇది, దేవుడు దయ, దేవుడు కనికరం ఇప్పుడు వచ్చేసింది. చక్కగా సర్వసృష్టికర్త ఏమంటే ఆయన అంటాడు యేసు ప్రభు గురించి, భూమిని ఆకాశాన్ని సముద్రాన్ని సృష్టిన సృష్టికర్త ఆయన. నేను అనుకున్నాను ఒకప్పుడు దేవుడు లేడు, యెహోవా దేవుడు అనుకున్నాను, కానీ ఈయన సృష్టికర్త, ఈయనే భూమిని ఆకాశాన్ని సముద్రాన్ని సృష్టించాడు. అయ్యల్లా అయ్యల్లారా అమ్మల్లారా, మీరు రక్షణ పొందండి, మీరు మారు మనసు పొందండి, మీ కుటుంబాలు నశించిపోతున్న కుటుంబాలు రక్షించుకోండి అని చెప్తే అపహసిస్తున్నారని దూషిస్తున్నారు. చూడండి, ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మీరందరూ కూడా పరలోక రాజ్యానికి సిద్ధపాటు కలిగి ఉండాలని, మీరందరూ కూడా ఏమంటే వారం వారం చర్చికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, అందరూ అపహసించిన, అందరూ నవ్విన దమరైన స్త్రీ రక్షణ పొందినట్టు మరొక అతను కూడా రక్షణ పొందినట్లుగా లేఖనా తెలియజేస్తా ఉన్నాయండి. పౌలు గారు ఎథెన్స్ నుంచి కొరింథీ దేశానికి వెళ్ళిపోయినట్లుగా లేఖనా తెలియజేస్తా ఉన్నాయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం మీ అంద అంటే ఫలభరితంగా అవును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.